హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో జెన్యూన్గా బంగారంకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ముఖ్య పట్టణాలు వైజాగ్ మరియు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఇక ఈరోజు ముఖ్యంగా బంగారం ధరలు తెలుసుకుందాం. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 920 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,29,660 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 1,03,728 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 850 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,18,850 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 95,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 700 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 97,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. బంగారం ధరలు ఈరోజు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కిలో వెండి ధర 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 2 లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర అయితే 1000 రూపాయలు తగ్గినప్పటికీ 2 లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఆలోచించి అయితే కొనాల్సి ఉంటుంది. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. బంగారం వెండి ధర గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.